ఏపీలో గోదావరి నది పరివాహక ప్రాంతాలను వరద ముంపు ఇంకా వీడలేదు. ధవళేశ్వరం వద్ద గోదావరికి వరద భారీగా పెరుగుతోంది. ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద నీటి మట్టం పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులకు చేరింది. అధికారులు రెండు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో పదమూడు లక్షల క్యూసెక్కులుగా ఉంది. కోనసీమ లంక గ్రామాలు ఇప్పటికీ ముంపులోనే ఉండగా గోదావరి ఉధృతి మళ్లీ పెరగడంతో లంక గ్రామాల వాసులు ఆందోళన చెందుతున్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలను హెచ్చరించింది. విద్యుత్ లైన్లు, స్తంభాలకు దూరంగా ఉండాలని సూచించింది. ఏపీలో గోదావరి నది పరివాహక ప్రాంతాలను వరద ముంపు ఇంకా వీడలేదు. ధవళేశ్వరం వద్ద గోదావరికి వరద భారీగా పెరుగుతోంది. ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద నీటి మట్టం పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులకు చేరింది. అధికారులు రెండు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో పదమూడు లక్షల క్యూసెక్కులుగా ఉంది. కోనసీమ లంక గ్రామాలు ఇప్పటికీ ముంపులోనే ఉండగా గోదావరి ఉధృతి మళ్లీ పెరగడంతో లంక గ్రామాల వాసులు ఆందోళన చెందుతున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా ఫోన్ ద్వారా అందిస్తారు. Durga,
Yes, తగ్గుముఖం పట్టిన అనుకున్న గోదావరి వరద ఉధృత మళ్ళా పెరగడంతో అయితే ఒక ఇంత కోనసీమ వాసుల్లో ఆందోళన నెలకొంది. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పలు గ్రామాలలో అయితే రాకపోకలు కూడా నిలిపివేశారు. ఎందుకంటే అన్ని గ్రామాల్లోని అయితే నీరు భారీ ఎత్తున చేరుకోవడంతో ఇళ్లలోకి నీరు చేరుకోవడంతో రాకపోకలు నిలిపేయడంతో మరోసారి గోదావరి నీటి మట్టం పెరగడంతో అయితే ఏజెన్సీ వాసులు అటు కోనసీమ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మరోసారి వరద ఉధృత పెరిగితే మరోసారి వరద ఇప్పటికే ఉన్న వరద మరింత ఎక్కువయ్యే అవకాశం ఉన్నది కాబట్టి మరోసారి ఆస్తి నష్టం, పంట నష్టం ఏమైనా కలుగుతుందేమోనైతే అటు రైతుల్లోని ఇంకొకింత స్థానిక గ్రామీణ వాసుల్లోని కూడా ఆందోళన నెలకొంది. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతాలైన కోనసీమ జిల్లాలో పలు లంక గ్రామాలు మరియు అటు ఏజెన్సీ ప్రాంతాల్లో చింతూరులో ఉన్న పరి పలు ప్రాంతాల్లో అయితే మొన్నటి వరకు కూడా వరద ఉధృతికి అయితే ఇంటిలోకి నీరు చేరుకుని చాలా అవస్థలు పడ్డ ప్రజలు మరోసారి వరద ఉధృత పెరుగుతూ మరోసారి అది రిపీట్ అవుతుందేమో అనుకుని అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పంట నష్టం కూడా తీవ్రంగా జరిగింది. మరోసారి వరద పెరిగితే మరింత పంట నష్టం వాటిల్లుతుందేమో అని చెప్పి రైతులు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వరద ఉధృత పెరిగే కొద్దీ అటు రెండు రోజుల క్రితం తగ్గినప్పటికీ మరలా వరద ఉధృత కారణాల చేత పెరుగుతుందన్న అంశంపై అయితే ఇదవుతుంది. భద్రాచలం దగ్గర నీటి ముఖం తగ్గడంతో ఈ రోజు రేపు రాత్రికి కానీ రేపు సాయంత్రం కానీ కొద్దిగా వరద ఉధృతగా తగ్గే అవకాశం ఉండదని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండంగా మారితే మరింత వర్షాలు పెరిగి మరింత వరద ఉధృత పెరిగే అవకాశం ఉందని చెప్పి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పు తెలియ చెప్తున్నారు. సంజన.
right, thank you for the updates Durga.